Secunderabad 6TV 2025 నూతన సంవత్సర క్యాలెండర్ ఆవిష్కరణ కార్యక్రమం ఘనంగా జరిగింది. క్యాలెండర్ను నార్త్ జోన్ డీసీపీ రష్మి పెరుమాల్ ఆవిష్కరించారు. కొత్త ఏడాది ప్రతి ఒక్కరికి కలిసి రావాలని, సుఖశాంతులతో వర్ధిల్లాలని డీసీపీ ఆకాంక్షించారు. రానున్న కాలంలో 6TV అంచెలంచెలుగా ఎదిగి టెలివిజన్ మీడియా రంగంలో దూసుకెళ్లాలని ఆకాంక్షించారు రష్మి పెరుమాల్. 6TV news channel యాజమాన్యం, ప్రేక్షకులు, సిబ్బందికి నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలిపారు DCP Rashmi Perumal. North zone DCP కార్యాలయంలో జరిగిన క్యాలెండర్ ఆవిష్కరణ కార్యక్రమానికి పోలీసులు, 6TV సిబ్బంది పాల్గొన్నారు.
ఈరోజు 6TV వాళ్ళు ఈ ఇయర్కి క్యాలెండర్ లాంచ్ చేశారు. సో మా పోలీస్ డిపార్ట్మెంట్ సైడ్ నుంచి అందరికీ wish very happy new year. Thank you. అందరికీ నమస్కారం. ఈరోజు 6TV వాళ్ళు ఈ ఇయర్కి క్యాలెండర్ లాంచ్ చేశారు. సో మా పోలీస్ డిపార్ట్మెంట్ సైడ్ నుంచి అందరికీ wish very happy new year. Thank you.
జనవరి 26 నుంచి 4 కొత్త